ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో బాగా బలంగా వినిపించే నియోజకవర్గం పేరు టాప్ ఫైవ్లో ఉండేది పిఠాపురం ఒకటి. ఎందుకంటే Pawan కళ్యాణ్ అక్కడి నుంచి గెలిచారు. అదే నేపథ్యంలో Pawan కళ్యాణ్తో పాటు అక్కడ బాగా Pawan కళ్యాణ్ గెలిచారు అనగానే అక్కడ వర్మ త్యాగం చేశారు అనే వర్మ పేరు కూడా బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన గెలిచే క్యాండిడేట్ అక్కడ ఖచ్చితంగా. ఒకప్పుడు ఆయన అంతకుముందు రెండు వేల పద్నాలుగులో అనుకుంటా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు అక్కడ. అంటే స్థానికంగా ఆయనకు అంత బలం ఉంది, అంత శక్తి ఉంది. ఆ బలాన్ని శక్తిని Chandrababu పిలుపు మేరకు Pawan కళ్యాణ్ కోసం త్యాగం చేశారు పిఠాపురం వర్మ. త్యాగం చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఆయన గెలిచుండేవారేమో అనేది ఆయనకి ఆయనకి వాళ్ళ అనుయాయులకి బలమైన నమ్మకం. ఓకే, అది పక్కన పెడదాం. కానీ ఇప్పుడు వర్మకి ఏం చేయబోతున్నారు న్యాయం అనేది ఇక్కడ మొన్న మొదటి నుంచి, ఎందుకంటే ఇప్పటికే రెండు విడతలు నామినేటెడ్ పదవులు పూర్తయిపోయినాయి. మూడో విడతలోనైనా ఆయనకి నామినేటెడ్ పదవి ఇస్తారా అనేది ఒకటి. అలాగే ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారు అనేది మొదటి నుంచి వినిపిస్తోంది. ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మంత్రిని చేస్తారు అనే హామీ ఇచ్చారు, అందుకే ఆయన త్యాగం చేశారు అనేది. ఇప్పుడు అది చెయ్యకపోతే కనుక ఖచ్చితంగా పిఠాపురంలో టీడీపీ వర్సెస్ Janasena అన్నట్టుగా పరిస్థితులు మారే అవకాశం ఉంది అనేది అక్కడ స్థానికంగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. అయితే ఇప్పటికే వర్మను మాత్రం త్వరలోనే ఆయనకి ఒక ఎమ్మెల్సీ ఇచ్చి ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన గోదావరి జిల్లా చెందిన వ్యక్తి కాబట్టి ఆయనకి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది. అప్పుడు ఏమవుతుందంటే పిఠాపురం నుంచి ఒకేసారి ఇద్దరికి ఇచ్చినట్టు అవుతుంది. కానీ ఇక్కడ ఆల్రెడీ వాసంశెట్టి సుభాష్ పనితీరు సరిగ్గా లేదు అనేది, అదే గోదావరి జిల్లాకు సంబంధించి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆయన. త్వరలో కనుక మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ లాంటిది ఉంటే ఆయన్ని పక్కన పెట్టి ఆ ప్లేస్లో రీప్లేస్ చేసే అవకాశం ఉంది వర్మని అనేది. అప్పుడు పిఠాపురంలో ఇద్దరు మంత్రులు ఉన్నట్టు అవుతుంది, ఒక డిప్యూటీ సీఎం ఒక మంత్రి అనేది ఆయనకి న్యాయం చేసినట్టు కూడా అవుతుంది. అలా కనుక చేయకపోతే రేపొద్దున్న ఎన్నికలు ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు వర్మకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారా లేదా, లేదంటే వర్మకి ఏమైనా కీలకమైన పదవి కట్టబెడతారా లేదా అనే చర్చ అయితే పిఠాపురంలో జోరుగా సాగుతుంది. తెలుగుదేశం పార్టీ అధినేత కూడా ఆయనకు ఇచ్చిన మాట మేరకు మాట నిలబెట్టుకునే ఆలోచన చేస్తున్నారంటే త్వరలో పిఠాపురం వర్మ అభిమానులు ఒక గుడ్ న్యూస్ వింటారేమో.